హాయ్ హలో గైస్, నాకైతే ఒక కస్టమర్ వచ్చేసి పాట్ నెక్ పెట్టేసి పెట్టేసి బ్యాక్ నెక్కి దానికి కొంచెం సింపుల్గా డిజైన్ అయితే వేయమన్నారు. వాళ్ళు ఎక్కువగా డిజైన్ అయితే ఇష్టపడరు, అందుకని సింపుల్గా అయితే డిజైన్ అయితే వేయమన్నారు. ఇదిగోండి, ఆల్రెడీ పాట్ నెక్ అయితే స్టిచ్ చేసేసాను ఈ విధంగా. అండ్ శారీ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ వచ్చింది. కింద పైపింగ్, నడుంకి పైపింగ్ గ్రీన్ కలర్తో అయితే పైపింగ్ అయితే చేసేసాను. అండ్ కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఉంటే కనుక, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాచ్ చేస్తూ ఉంటే ప్లీజ్ do subscribe అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టైలరింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇప్పుడు డిజైన్ అయితే ఎలా వేయబోతున్నానో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే నేను ఆల్రౌండ్ మెడ తిప్పేసేసి పాట్ నెక్ అయితే స్టిచ్ చేసేసాను ఆల్రెడీ. అండ్ ఇప్పుడు వచ్చేసి ఒక పింక్ కలర్ క్లాత్, శారీలో వచ్చిన పింక్ కలర్ క్లాత్ తీసుకొని దాన్ని బొందులాగా తిరగదిప్పేసి కుట్టేసుకున్నాను అనమాట. నేనైతే ఇక్కడ నెక్కి అయితే పెట్టట్లేదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం సింపుల్గా అడిగారు, మరీ హెవీగా అయితే అడగలేదు, సింపుల్గా అడిగారు. అందుకని కొంచెం ఇక్కడ పార్ట్ చుట్టూ అయితే డిజైన్ అయితే చేయబోతున్నాను. ఒక టూ ఇంచెస్ విడుతుండేటట్టుగా అయితే తీసుకోండి, లాంగ్ ఉండేటట్టు తీసుకోండి వీటిని. ఇదిగోండి, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. నెక్ చుట్టూ అయితే స్టిచ్ చేసేసుకోండి ఈ విధంగా. హెవీగా డిజైన్ అడిగితే మనం కూడా హెవీగా పెట్టొచ్చు, కానీ వాళ్ళు ఇప్పుడే స్టార్టింగ్ డిజైన్స్ వేసుకోవడం వాళ్ళు అంత ఇష్టపడరు కాబట్టి నేను ఇలా సింపుల్గా అయితే డిజైన్ చేస్తూ ఉన్నాను. ఇలా సింపుల్ డిజైన్స్ వల్ల బ్లౌజ్కి లుక్ ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా ఆల్ రౌండ్ అయితే కుట్టేసుకున్నాను. ఈ విధంగా మరీ అంత దూరంగా కాకుండా మరీ అంత దగ్గరగా కాకుండా మీడియంగా అయితే నేను స్టిచ్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ముందు ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక ఒక వన్ ఇంచ్ గ్యాప్తో ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి నెక్ చుట్టూ వచ్చేటట్టుగా.
ఇలా మన నెక్ ఉంది కదా, పాట్ నెక్ షేపు, దాని చుట్టూ వన్ ఇంచ్ గ్యాప్తో వచ్చేటట్టుగా ఇలా స్టిచ్ అయితే వేస్తున్నాను. కంప్లీట్ అయ్యింది. అక్కడ ఒక స్టిచ్ వేసేసినాక మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడ నుంచి హాఫ్ ఆఫ్ the part వెనక్కి తిప్పేసి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా లేస్ ఉన్న పార్ట్ని, ఇలా లేస్ ఉంది కదా ఈ పార్ట్, ఈ పార్ట్ని ఇటు తిప్పి ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా వచ్చేసింది కదా డిజైన్. ఇప్పుడు దీనికి పూస కుట్టేసి చాక్లెట్ టైప్ అయితే పెట్టేద్దాం అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతటిని మనం ఇలాగైతే తీసి కట్ చేసేసుకుందాం. స్టిచ్ చేసేసాం కదా, దీని మీద అయితే మనం ఇప్పుడు లేస్ని అయితే అటాచ్ చేసేద్దాం. షోల్డర్స్ కూడా జాయింట్ చేసేసాను నేను ఆల్రెడీ. దాని మీద అయితే మనం ఆల్రెడీ స్టిచ్ చేసేసాం కదా ఈ ప్యాచ్ వర్క్, దీని మీద అయితే మనం ఇప్పుడు లేస్ని అయితే అటాచ్ చేసేద్దాము. ఆపోజిట్ కలర్ లేస్ తీసుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా తీసుకునేటప్పుడు కానీ ఇది ఆపోజిట్ కలర్ లేస్ అయితే లుక్ బాగుంటుంది. సేమ్ కలర్ అయితే మిక్స్ అయిపోతుంది, అంత లుక్ ఇవ్వదు. ఇదిగోండి మనం స్టిచ్ చేసిన వర్క్స్ ఇవి ఎలా ఉన్నాయి కదా, వీటి మీద ఇలా అయితే నేను ప్యాచ్ అయితే ఈ విధంగా వేస్తున్నాను.
ఇదిగోండి, డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో డిజైన్ కూడా. ఇదిగోండి, పాట్ నెక్ షేప్ కూడా కరెక్ట్గా వచ్చింది కదా, సూపర్గా వచ్చింది. ఇక్కడ మనం పూసను కనుక అటాచ్ చేసుకుంటే ఇంకా లుక్ బాగుంటుంది. ఇక్కడ మనకు కొంచెం బోసుగా అనిపిస్తుంది కాబట్టి కింద పార్ట్ వచ్చేసి ఇక్కడ కొంచెం వీపు దగ్గర బోసుగా అనిపిస్తుంది. ఇక్కడ కొంచెం ఒక ఫ్లో ఫ్లవర్లా వేద్దాము. ఫ్లవర్లా వేస్తే ఇంకొంచెం లుక్ ఉంటుంది. ఇదిగోండి గాయస్, డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ దీనికి తగ్గ పూసలు కూడా అయితే కుట్టేసేసాను అనమాట. మీకు ఎవరికన్నా ఇలాంటి డిజైన్స్ కావాలనుకుంటే, మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే please please subscribe to my channel. దీనికి పూస కూడా స్టిచ్ చేసేసాను అనమాట. మనం పూస వేస్తే ఇంకొంచెం మన వర్క్ అనేది ఇంకొంచెం క్లారిటీగా ఇంకా బాగొస్తుంది అనమాట. ఈ విధంగా ఎంత నీట్నెస్ అండ్ మన ఇచ్చే వర్క్ కూడా శారీ కూడా మ్యాచ్ అయ్యేటట్టు ఇచ్చాను అనమాట. శారీ కూడా చూపించేస్తాను. ఇదిగోండి, శారీ వచ్చేసి ఇలాగ వచ్చేసింది శారీ. ఇది శారీ లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. పింక్ అండ్ గ్రీన్ ఇచ్చాడు, అందుకనేసి దానికి తగ్గట్టు నేను బ్లౌజ్ కూడా ఈ విధంగా మ్యాచింగ్ అయితే చేసేసాను. అండ్ ఇలా ఈజీ డిజైన్స్తోనే మనం కొంచెం మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. మనం డిజైన్ పెట్టామంటే కొంచెం ఎక్స్ట్రా మనీ వస్తుంది కాబట్టి మా మీకు కూడా నా వీడియో నచ్చి నేను పెట్టిన డిజైన్ నచ్చినట్టయితే please like, share and subscribe and follow to my channel. And ఈ డిజైన్ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. డిజైన్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching my video.